So Anitha గారు, ఇప్పుడున్న ప్రాబ్లం ఏంటంటే అది చిన్న పిల్లలకి కానివ్వండి, పెద్దవాళ్ళకి కానివ్వండి, acidity problem అనేది అది లైఫ్ స్టైల్ వల్ల కానివ్వండి, లేదంటే ఫుడ్ వల్ల కాదో మనకు తెలియట్లేదు. సో ఈ acidity అనేది ఎందుకు ఫామ్ అవుతుంది అంటారు?
సో మనం డైజెస్టివ్ సిస్టమ్ మొత్తం గురించి కొంచెం అర్థం చేసుకుందాం. సో నేను ఫుడ్ తినాలి, మనకి చిన్నప్పుడు కూడా చెప్పుంటారు థర్టీ టూ టైమ్స్ నమలాలి ఫుడ్ అని చెప్పి. సో ఆ ప్రాసెస్ని మనం చాలాసార్లు స్కిప్ చేస్తున్నాం. ఎక్కడ స్కిప్ అయింది? సో కొంచెం మోడర్నైజ్ అయిపోయినాం. సో ప్రాసెస్ చేసేసినాం, అంటే ఫ్రూట్స్ని జ్యూస్గా చేసుకోవడం. ఓకే, ఈ మధ్య ఇడ్లీ కూడా చూపించారు. ఇడ్లీని మామూలు ఫామ్లో తీసుకోకుండా దాన్ని కట్ చేసి దాంట్లో లాట్స్ ఆఫ్ వేసేసి, అంటే ఒక హెల్దీ ఫుడ్ని అన్హెల్దీగా మార్చుకునే లాట్ ఆఫ్ మెథడ్స్ మనం నేర్చుకున్నాం.
ఫ్రై చే
అంటే I don't want comment on that, but I I see అనమాట అట్లా. సో ఇప్పుడు ఎప్పుడైతే ఫుడ్ నా నోట్లో నములుతానో అక్కడ ఎమిలిస్ అనే ఒక ఎంజైమ్ రిలీజ్ అవుతుంది. ఓకే, అది నా ఫుడ్ని బ్రేక్ చేసినప్పుడు కార్బోహైడ్రేట్స్ని బ్రేక్ చేస్తుంది. ఈ బ్రేక్ అయిన ఫుడ్ స్టొమక్లోకి వస్తుంది. సో నాకు స్టొమక్లో హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఉంటుంది. ఇది ఎందుకు ఉంటుంది అంటే నా ఫుడ్లో నుంచి ఏమన్నా మనం ఏం ప్రాసెస్ చేసేం తీసుకోము, రైట్? సో నా ఫుడ్లోనే వచ్చి వస్తున్న ఏమన్నా ఫుడ్లో ఏమన్నా బ్యాక్టీరియా కానీ ఫంగస్ ఇట్లాంటివి ఏమన్నా ఉంది, నా బాడీకి అవసరం లేని అంటే కిల్ చేసేస్తుంది చాలా వాటికి. ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్ అంత acidity స్టేట్లో ఉంటుంది. ఓకే, సో ఇది అయిపోయిన తర్వాత నా ఫుడ్ అనేది మన స్టొమక్ అంటే చిన్న పేగులకి నా స్టొమక్కి మధ్యలో డియోడోనం ఒక చిన్న కర్వీ భాగం లాంటిది ఉంటుంది. సో అక్కడికి వెళ్ళినప్పుడు నాకు ప్యాన్క్రియాస్ నుంచి ఒక ఎంజైమ్ అంటే ఒక జ్యూస్, పెప్టైజ్, లైపేస్, అట్లనే నా లివర్ నుంచి బైల్ జ్యూస్, ఈ రెండు కూడా రిలీజ్ అవుతాయి అన్నమాట. సో ఇక్కడ కెమికల్ మెకానిజం అనేది జరుగుతుంది. ఓకే, సో ఈ ఫుడ్ అంతా కంప్లీట్గా డిజాల్వ్ అయిపోయి ఇందులో నుంచి వస్తున్న న్యూట్రియంట్స్ మాత్రమే చిన్న పేగుల నుంచి లివర్ అబ్జర్వ్ చేసుకుంటుంది. సో నెక్స్ట్ ఫుడ్ ఏం జరగాలి, ఇది వెళ్ళిపోవాలన్నమాట. అంటే లార్జ్ ఇంటెస్టైన్కి వెళ్ళి then we flush it out. Okay, ఇది ఈ ప్రాసెస్ కరెక్ట్గా జరిగింది అంటే మనకి ఎక్కడ కూడా ఈ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ రావు. కానీ మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం, మన డైజెస్టివ్ సిస్టమ్ని డిలే చేసుకుంటున్నాం. ఎలా? ఫుడ్ తినే ముందు వాటర్ తాగడం, లేదా తినేటప్పుడు వాటర్ తాగడం, తిన్న తర్వాత వాటర్ తాగడం. ఇలా తాగినప్పుడు ఏం జరుగుతుంది, ఏదైతే హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఉంటుందో ఇది డైల్యూట్ అయిపోతుంది, అంటే పనికిరాదు. సో ఇప్పుడు బాడీ ఏం చేస్తుంది, ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్ మొత్తాన్ని ఎంటీ చేసేసుకొని అప్పటికప్పుడు మళ్ళీ తయారు చేసుకోవాలి. దీనికి కొంత టైం పడుతుంది. సో ఫుడ్ ఎక్కువ టైం స్టొమక్లో ఉంటుంది. ఓకే, దీనివల్ల కొంచెం ఫర్మెంటేషన్ జరగడం అండ్ మనకి గ్యాస్ట్రిక్ ఇష్యూస్, ఇది ఒక కండిషన్. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఫ్యాటీ లివర్ ఉంది, లివర్ మీద ఎక్కువ ఫ్యాట్ ఉంది. దీనివల్ల వాళ్ళకి ప్రొడ్యూస్ అయ్యే బైల్ జ్యూసే, లివర్ తయారు చేసే డైజెస్టివ్ ఎంజైమ్ బైల్ జ్యూసే లో క్వాలిటీలో తయారవుతుంది, అంటే కొంత ఫ్యాట్ కూడా రిలీజ్ అవుతుంది దాంట్లో. సో అలాంటప్పుడు అది కూడా ఫుడ్ని అంత ఫాస్ట్గా మెటబలైజ్ చేయలేదు. సో అది వన్ కండిషన్. ఇంకొకటి మనం తీసుకునే హైలీ రిఫైన్డ్ కార్బ్స్.
ఈ bakery items, pizzas, burgers, chocolates ఇట్లాంటివి, అట్లానే మనం యూస్ చేసే ఆయిల్స్, ఇవన్నీ ఇవేంటి అంటే మన డైజెస్టివ్ సిస్టమ్కి, అంటే మన స్టొమక్ లేయర్, మన బాడీలో ఉన్న ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఇట్లాంటి వాటికి, అంటే హైలీ రిఫైన్డ్ ఫుడ్స్ తీసుకుంటున్నప్పుడు నా బాడీ ప్రాసెస్ చేయలేదు దాన్ని, అంత ఎక్కువ ఫుడ్ని ప్రాసెస్ చేయలేదు. ప్లస్ ఫుల్గా తినేసేయటం, అండ్ కొన్నిసార్లు ఇంకా సరిపోయింది అన్నప్పుడు కూడా మనం మొహమాట పడుతున్నాము ఏమో అని చెప్పి మన పేరెంట్స్ కానీ రిలేటివ్స్ కానీ ఫోర్స్ చేస్తారు. ఒక రెండు మూడు ముద్దలు హెల్త్గానే తినాలన్నమాట. కడుపు నిండా తిన్నప్పుడు ఇప్పుడు నా ఫుడ్ మిక్స్ అవ్వాలి. ఎలా మిక్స్ అవుతుంది? ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకుంటాము, కం ఫుల్గా నింపేసి గ్రైండ్ చేయాలంటే అవ్వదు, స్టక్ అవుతూ ఉంటుంది, మనం కొంత తీసేయాలి. సో లైక్ that also నా స్టొమక్ ఆల్మోస్ట్ ఒక టూ త్రీ ముద్దలు కొంచెం తక్కువ తింటే నా స్టొమక్లో ఫుడ్ కంప్లీట్గా హైడ్రోక్లోరిక్ యాసిడ్లో డిజాల్వ్ అవ్వగలిగితే there is space నా ఫుడ్ మూవ్ అవడానికి. సో ఇది ఇదొకటి. ఇంకొకటి, మన డైజెస్టివ్ సిస్టమ్ని మనం ఎక్కడ అది ఇబ్బంది పెడుతున్నామంటే జ్యూసెస్ ఫామ్లో తీసుకోవడం అన్ని, అట్లనే రాగా తీసుకోవడం. మేబీ ఒక ten fifteen years back that was good, ఎందుకంటే కెమికల్ అంతేం లేదు ఫుడ్లో, హెర్బిసైడ్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ అంత వాడట్లేదు మనం. కానీ ఈ మధ్య అన్నిటిలో వాడుతున్నాం అనమాట మనం. అన్లెస్ ఆర్గానిక్ అంటారు, మనం ఇంట్లో తయారు చేసుకుంటే తప్ప అది ఎంత ఆర్గానిక్ మనకు తెలియదు. ఓకే, షాప్స్లో నుంచి తెచ్చుకుంటున్నాం ఆర్గానిక్ అని అది ఇది. So this is another thing అనమాట. అంటే లాట్ ఆఫ్ ఒపీనియన్స్ ఉన్నాయి దాని మీద. అకార్డింగ్ టు మీ ఈ అంటే జ్యూసెస్గా చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే నేను ఒకేసారి ఎక్కువ గ్లూకోజ్ని యాడ్ చేసుకుంటాను బ్లడ్లో. అదే నేను కట్ చేసుకొని పీసెస్ ఫామ్లో తింటే నా బాడీ కొంత టైం తీసుకుంటుంది ఫుడ్ నమలడానికి, మళ్ళీ స్టొమక్లోకి రావడానికి, మళ్ళీ అది గ్లూకోజ్గా మారడానికి కొంత టైం పడుతుంది. సో ఎక్కువ గ్లూకోజ్ ఇచ్చినప్పుడు కూడా ఆ గ్లూకోజ్ ఎలా కన్వర్ట్ అవుతుంది? ఎక్కువగా ఉందంటే అది ఫ్యాట్గానే. సో లివర్ మీద, ప్యాన్క్రియాస్టిక్ సెల్స్లో, వీటిలన్నిటిలో. సో అగైన్ అల్టిమేట్లీ అదంతా కూడా నా డైజెస్టివ్ సిస్టమ్ అంత ఎఫిషియెంట్గా పనిచేయకుండా చేస్తుంది అనమాట ఇది. ఇవన్నీ పక్కన పెట్టేస్తే నెక్స్ట్ గుడ్ బ్యాక్టీరియా. నా స్టొమక్లో లాట్ ఆఫ్ గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది, వంద కోట్లు అంటారు. ఓకే, అంత గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది, ప్రోబయోటిక్స్ అంటాం, వినే ఉంటారు. సో ఈ హైలీ రిఫైన్డ్ థింగ్స్, అట్లనే మనం తీసుకునే సాఫ్ట్ డ్రింక్స్, ఇవన్నీ కూడా ఈ స్టొమక్లో ఉన్న ఈ గుడ్ బ్యాక్టీరియాని, అంటే స్మాల్ ఇంటెస్టైన్లో ఉన్న గుడ్ బ్యాక్టీరియాని డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు కూడా నాకు ఈ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ అనేది వస్తుంది. ఒకటి రెండు అంటే వచ్చింది నాకు ఎమ్మటే రియలైజ్ అయ్యాను అంటే then I need to take care. ఒకవేళ నేను కేర్ తీసుకోలేదంటే అది ఉండే కొద్ది ఉండే కొద్ది స్టొమక్ అల్సర్స్గా మారడం జరుగుతుంది.